దైవ మర్మములు Brother Bakht Singh. Daily Devotional. Theme of the Month: పవిత్ర ఆత్మ యొక్క రహస్యాలు. Saturday, December 27. ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. రోమా 8:27. విజ్ఞాపనచేయు ఆత్మ. పరిశుద్ధుల కొరకై విజ్ఞాపన చేయుటకు మనకు పరిశుద్ధాత్మ ఇవ్వబడెను. అంత్యదినములలో అపవాది మూడు ఆయుధములను ఉపయోగించును. మొదటిదిగా, దేవుని ప్రజలను వాడు మోసగించును. రెండవదిగా, దేవుని ప్రజల మీద దోషారోపణ చేయును. మూడవదిగా, వాడు దేవుని ప్రజలను హింసించును. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాదియనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘటసర్పము పడద్రోయబడెను అని ప్రకటన 12:9లో చూచుచున్నాము. కొందరు విశ్వాసులను శ్రమలో ఇరికించవలెనని నేరములు మోపెదరు. అటువంటి వారి కొరకై మనము పట్టుదలతో ప్రార్థించవలెను. పరిశుద్ధులు మోసగించబడి, హింసించబడి వారిమీద నేరములెన్నియో మోపబడినప్పుడు ప్రసవ వేదనతో కూడిన ప్రార్థనను చేయవలెను. అప్పుడు వారు కాపాడబడెదరు. అలసినవానిని ఊరడించు మాటలు. Daily Meditations from the Ministry of Bro Bakht Singh. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు, ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ఎఫెసీ 6:18. నెహెమ్యా 4:1లో శత్రువు దూషణ, హేళన అను ఆయుధములను వాడినట్లు గమనించుదుము. ప్రభువు యొక్క కార్యములను ఆటంకపరచుటకు శత్రువు వాడు అతి సామాన్యమైన ఆయుధములు ఇవి. సాతాను ఈ ఉద్దేశము నిమిత్తము తరచుగా నాయకులను వాడును. నాయకుల నుండి వచ్చు హేళన, దూషణ ఎంతో బలముగా దేవుని కార్యమును పాడుచేయును. సన్బల్లటు మరియు టోబియా యెరూషలేములో మంచి స్థానములో ఉండుట మాత్రమే కాదుగాని విస్తారమైన ధనము కూడా కలిగియుండిరి. వారు వారి స్థానమును బట్టి, భూములను బట్టి, అధికారమును బట్టి, ధనమును బట్టి గర్వపడుచు దేవుని సేవించుచు విధేయత చూపువారిని ఎగతాళి చేయుటకు భయపడలేదు. ఈ విధమైన కార్యములు కొన్ని సంవత్సరముల క్రిందట నుండి జరుగుచున్నవి. ఎవరైతే పాఠశాలకు, వైద్యశాలకు మరియు ఇతర కార్యాలయములకు అధికారులుగా ఉండురో వారు ధనము, అధికారము, ఉన్నతమైన స్థానమును బట్టి మత్తులై ఉండురు. వారు నీటి బాప్తిస్మములో సాక్ష్యమివ్వగోరిన వారిని నిన్ను ఎవరు పాతిపెట్టెదరు, నిన్ను ఎవరు వివాహము చేసుకొనెదరు, నీకు ఎవరు ఉద్యోగమునిచ్చెదరు అని ఎగతాళి చేయుదురు. దేవునికి విధేయతను చూపించి ఆయనను సేవించు దేవుని సేవకులకు విరుద్ధంగా అపవాది ఈ ఆయుధమును తరముల నుండి ఉపయోగించుచున్నాడు. కాని దేవుడు శత్రువును ఓడిరుచుటకు మనకిచ్చిన శక్తివంతమైన ప్రార్థన అను ఆయుధమునకై ఆయనను స్తుతించి కృతజ్ఞులమై ఉండవలెను.
మనము దేవునికి విధేయులమైయుండాలనిన అన్ని విధములైన మోసమును, బాధను, హింసను ఎదుర్కొనుటకు సిద్ధపడియుండవలెను. నెహెమ్యా మరియు అతని సహాయకులను శత్రువు ఎదిరించినప్పుడు వారు ప్రార్థించనారంభించిరి. వారిని శత్రువు ఎంత ఎదిరించెనో అంతగా వారు ప్రార్థనలో ఉండిరి. అదే రీతిగా శత్రువు మనపై బడినప్పుడు మనము నిరుత్సాహపడువారముగా ఉండకూడదు. గాని మరి ఎక్కువగా ప్రార్థించుచు ఆయన సహాయమును వెదుకవలెను. పూర్వము మమ్ములను మోసగించిన ప్రజలు ఇప్పుడు తమ దగ్గరకు వచ్చి సహాయము చేసి, ప్రార్థించి, వారి స్థలములో సువార్త దండయాత్రలు నిర్వహించుమని మమ్మును అడిగిన సందర్భములను అనుభవపూర్వకంగా చెప్పగలము. మనము ఓపికతో ప్రతి విధమైన మోసమును ఓర్చుకొనిన ఎడల ప్రభువు తన స్వంత సమయములో సహాయము చేసి మనలను వారికి ఆశీర్వాదకరముగా చేయును. మనము కేవలం పరలోక దర్శనమునందు నిలిచి నిత్యము ప్రార్థించుట మన బాధ్యత. కొన్ని పర్యాయములు శత్రువు విశ్వాసుల మధ్య దేవుని కార్యమును ఆటంకపరచుటకు వ్యాజ్యమును, కలహమును తీసుకొనివచ్చును. మనము ఆత్మలో ఐక్యత కలిగియుండు నిమిత్తము మరి ఎక్కువగా ప్రార్థించవలెను. శత్రువు దేవుని ప్రజలపైకి, దేవుని దాసులపైకి ఘోరమైన విరోధమును రేపును. శత్రువును ఓడిరుచుటకు మనము ప్రార్థనలో ప్రయాసపడువారముగా ఉండవలెను.
Daily Jesus Words, Hebron.